కీర్తన 139 23, 24 చరణాలు. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు. రాజా, గడిచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని అందించారు. అదే రీతిగా ఈ ప్రభు దినాన మీ సన్నిధిలో మేము కూడి ఉండటానికి సహాయము చేశారు. నానా పాటల్లో సహాయము చేశారు. అలాగే వాక్య ధ్యానములో మీరు మాతో మాట్లాడండి. పేరు పేరున ప్రతి ఒక్కరితో ముచ్చటించమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీ కృపకప్పు చెప్పుకుంటూ ఉన్నాం. సహాయము చేయండి, ప్రతి అవసరతను తీర్చండి, సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకున్నాం. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, చాలా స్పష్టంగా కీర్తనాకారుడైన దావీదు ఈ మాట తెలియజేస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? 139వ కీర్తన 23, 24 చరణంలో అంటున్నాడు, దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నీకాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము. పరిశోధించయ్యా, పరీక్షించయ్యా, నా హృదయాన్ని నువ్వు తెలుసుకో, నా ఆలోచనలు నువ్వు తెలుసుకో. గమనించండి, ఆ ఆలోచనలు మన హృదయంలో రాకమునుపే, మన మనస్సుకు తట్టక మునుపే అవన్నీ కూడా ఎరిగి ఉన్నవాడు దేవుడు. హల్లెలూయా. ఆయన మన హృదయాంతరంగాలను ఆయన ఎరిగి ఉన్నవాడు కదా. మన క్రియలు అంటే మన ఆలోచనలు క్రియలుగా మారక మునుపే ఆయనకు తెలుసు మనం ఏం చేస్తాం. ఆయన మన ఆలోచనలను పరిశోధించేవాడు, మన హృదయాన్ని తెలుసుకునేవాడు, మనల్ని ఆయన పరీక్షించేవాడు. కాబట్టి దావీదు మహారాజు చేస్తున్న ప్రార్థన ఏంటంటే, వేడుకుంటున్నాడు దేవుణ్ణి. ఏమని? దేవునికి ఆయాసకరమైన మార్గాలు ఏమైనా మరి దావీదులో ఉన్నాయేమో అని బతిమాలుకుంటున్నాడు. ఎందుకనంటే దావీదుకు ఉన్న పేరే దేవుని హృదయానుసారుడు. అంటే దేవుని హృదయము ఏ రీతిగా ఉంటుందో దావీదు కూడా ఆ రీతిగానే ఉంటాడు. దేవుడు ఏ రీతిగా ఆలోచిస్తాడో దావీదు ఆలోచనలు కూడా ఆ రీతిగానే ఉంటాయి. అందుకనే అటువంటి ఆలోచనలు దేవునికి ఇష్టానుసారంగా లేకపోతే దేవుని చిత్తానుసారంగా జీవించటానికే దావీదు మహారాజు ఇష్టపడుతున్నాడు. ఒకవేళ గొర్రెల కాపరి స్థాయి నుంచి రాజుగా ఎదిగినప్పటికీ దేవునితో తన సహవాసాన్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదు. ఇది చాలా గొప్ప మాదిరి. హల్లెలూయా. గమనించండి, ఏమంటున్నాడు? నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో తెలుసుకొనుము అంటున్నాడు. ఆ రీతిగా చూడగలిగితే ప్రతి వ్యక్తి కూడా ప్రతిరోజు శుభ్రమైన బట్టలు వేసుకోవాలని ఆశపడతాడు కదా. అలాగ ఆశపడే వ్యక్తి ఏం చేస్తాడు? ఎప్పటికప్పుడు మురికి బట్టలను ఉతుక్కుంటాడు. తనకున్న బట్టలకి మురికి అంటుకోకుండా చూస్తాడు. అంటే ఆలోచనలను పరిశోధించటం అంటే, హృదయాన్ని పరిశీలించటం అంటే, మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవటం అంటే కూడా ఇదే. గమనించండి. అందుకనే దేవుడు ఒక వ్యక్తిని నీతిమంతునిగా ఎంచాలి, తీర్పు తీర్చాలి అంటే ఖచ్చితంగా ఈ స్వపరీక్ష అనేది మనలో ఉండాలి. అంతేగాని గమనించండి, శుభ్రంగా ఉండటానికి ఇష్టపడని వ్యక్తి అదే బట్టలు 4-5 రోజులు వేసుకుంటాడు, వాటికి మురికైనా సరే ఏమాత్రం కూడా పట్టించుకోడు. అంటే గమనించండి, పరిశీలించుకోవటం, పరిశోధించటం, అలాగే పరీక్షించుకోవటం అంటే ఇదన్నమాట. కాబట్టి ప్రతి సందర్భంలో కూడా మన బట్టల విషయంలో మనం ఎంత జాగ్రత్త తీసుకుంటున్నామో మన ఆలోచనల విషయంలో కూడా మనం అంతే జాగ్రత్త తీసుకోవాలి. ఆ విషయాన్నే దావీదు మహారాజు అంటున్నాడు, గమనించండి. కాబట్టి చూడగలిగితే హృదయ శుద్ధం, లేకపోతే హృదయం పరిశుద్ధంగా ఉందా లేదా. కొండ మీద ప్రసంగంలో కూడా మత్తయి సువార్త 5వ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట ఏంటంటే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు ఏం చేస్తారు? దేవుణ్ణి చూస్తారు. దేవుణ్ణి చూడాలంటే ఏం కావాలి? మన అంతరంగంలో పరిశుద్ధత ఉండాలి, మన హృదయం శుద్ధంగా ఉండాలి. ఆ హృదయ శుద్ధతను కోరుకునే ప్రతి వ్యక్తి కూడా ప్రతి దినము దేవునితో సహవాసాన్ని కలిగి ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభు వారి రక్తంలో తన హృదయాన్ని ఎప్పటికప్పుడు కడుక్కుంటాడు. ఇది హృదయ శుద్ధి కలిగిన వ్యక్తి చేసే పని కదా. శుభ్రంగా ఉండాలి మన బట్టలు అంటే ఏం చేస్తాం? ప్రతిరోజు బట్టలు ఉతుక్కోవటం ఎంత సహజమో, హృదయ శుద్ధి ఉండాలంటే మన హృదయాన్ని ప్రభువారి రక్తములో కడుగుకోవటం కూడా అంతే అవసరం. కొంతమంది వ్యక్తులు మరి సంవత్సరంలో ఒక 3 సార్లు కడుక్కుంటారు. ఎలాగంటే క్రిస్మస్కి ఒకసారి, కొత్త సంవత్సరానికి ఒకసారి, ఈస్టర్కి ఒకసారి, ఇలాగ 3 సంవత్సరాలు సంవత్సరానికి 3 సార్లు కడుక్కునే వ్యక్తులు ఉంటారు. మరి కొంతమంది అయితే నెలకు ఒకసారి మాత్రమే కడుక్కుంటారు. ఎలాగా? నెలలో మొదటి ఆదివారం బల్లారాధన ఇస్తారు కదా, ఆ రోజే కనపడతారు, మిగిలిన 4 వారాలు కనపడరు. కొంతమంది ఆదివారాన్నే వారి హృదయాన్ని కడుక్కునేవారు ఉంటారు. కానీ గమనించండి, ఈ హృదయ శుద్ధి అనేది, హృదయాన్ని దేవుని రక్తములో కడుక్కోవటం అనేది ఇది నిరంతర ప్రక్రియ. ఇది ప్రతిరోజు జరుగుతూ ఉండాలి. దాన్ని బట్టే దేవునితో మనము సహవాసంలో ఉంటాం. గమనించండి, ప్రతి దినము కూడా దేవునితో సహవాసాన్ని బట్టి మన హృదయాన్ని మనం శుద్ధి చేసుకునే వారంగా ఉండాలి. అందుకనే దావీదు అంటున్నాడు కదా, 139వ కీర్తనలో ఏమంటున్నాడు? దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొను, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము.
నా ఆలోచనలు తెలుసుకొనుము. చూడుము.
గమనించండి, అందుకని దావీదు దేవుని హృదయానుసారుడు కాబట్టి ఎప్పటికప్పుడు తన హృదయం శుద్ధంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. హృదయం నిమిత్తము జాగ్రత్త పడుతూ ఉన్నాడు. ఎందుకనంటే హృదయంలో వచ్చే తలంపులు, ఆలోచనలు ఇవి క్రియలుగా మారి మనల్ని దేవునికి దూరస్తులుగా చెయ్యక మునుపే మనము దేవునితో సమాధానపడాలి. దేవుని సన్నిధిలో మనం కృమ్మరించుకోవాలి. దేవునితో మనము ఐక్యపరచబడాలి. హల్లెలూయా. కాబట్టి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు ఏ సంవత్సరానికి ఒకసారో, సంవత్సరానికి 3 సార్లు, నెలకు ఒకసారో తన హృదయాన్ని కడుక్కునే వ్యక్తి కాదు. ఎందుకనంటే దావీదు రోజులో 7 సార్లు తన హృదయాన్ని కడుక్కునే వ్యక్తి. హల్లెలూయా. గమనించండి, 119వ కీర్తన 164వ చరణంలో రాయబడి ఉంటుంది కదా, నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను అంటున్నాడు. అంటే దావీదు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాడు రోజుకి? 7 సార్లు. అంటే 7 సార్లు కూడా తన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించుకుంటున్నాడు. తన ఆలోచనలో దేవుని ఎదుట పరిశీలించుకుంటున్నాడు. తనను తాను స్వపరీక్ష చేసుకుంటున్నాడు. ఈ అనుభవం కలిగిన దావీదు అంటున్నాడు, గమనించండి, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మనం పరిశుద్ధంగా జీవించటం అనేది దేవుని చిత్తమై ఉన్నది. హల్లెలూయా.
మనం దినమంతా పరిశుద్ధంగా ఉండాలనేది కూడా దేవుని చిత్తమై ఉంది. ఏదో వారంలో ఒకరోజు, నెలలో ఒకరోజు, సంవత్సరంలో ఒకరోజు, లేకపోతే సంవత్సరంలో 3 రోజులు కాదు. అందుకనే నిరంతరము కూడా మనం దేవునితో సహవాసాన్ని కలిగి ఉండాలి అంటే ప్రార్థనలో మాత్రమే ఆయనతో సహవాసాన్ని మనం కలిగి ఉండగలం. గమనించండి, ఇది దేవునికి మనకు వ్యక్తిగతమైన సహవాసం. కాబట్టి రోజులో 7 సార్లు దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడంటే చూడగలిగితే, అంటే ప్రతి 3 గంటలకు ఒకసారి ఖచ్చితంగా ఏం చేస్తున్నాడు దావీదు మహారాజు? ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ అనుభవాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దీన్ని మనం మాదిరిగా కలిగి ఉండాలి. ప్రతి 3 గంటలకి ఒకసారి. అంటే గమనించండి, ఉదయం 6 గంటలకు ఒకసారి, 9 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం 12ంటికి ఒకసారి, అలాగే మధ్యాహ్నం 3ంటికి ఒకసారి, సాయంత్రం 6ంటికి ఒకసారి, మళ్ళీ రాత్రి 9ంటికి ఒకసారి, ఇలాగా చూడగలిగితే ప్రతి 3 గంటలకు ఒకసారి దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ ప్రతి 3 గంటలకు ఒకసారి మనం ఒక 5 లేదా 10 నిమిషాలు వ్యక్తిగతంగా దేవునితో సమయాన్ని మనం గడపగలిగితే మన హృదయం ఎంత శుద్ధిగా ఉంటుంది కదా. అనవసరమైన ఆలోచనలు మనకి రావు. దేవునితో మనం సహవాసాన్ని కలిగి ఉంటాం. మన విశ్వాసం అంతకంతకు అధికమవుతుంది కదా. ప్రతి 3 గంటలకు ఒకసారి కళ్ళు మూసుకొని ఉన్న చోటనే లేదా ఏదైనా పనిలో ఉన్నప్పటికీ కొన్ని నిమిషాలు కొన్ని అంశాలను బట్టి మనం దేవునితో సహవాసం చేయగలిగితే గమనించండి, ఖచ్చితంగా ప్రభువు మనతో మాట్లాడతాడు కదా. ప్రార్థన చేయటానికి దేవాలయానికి ఇద్దరు వెళ్ళారు. ఒక అతనేమో సుంకరి, మరొక అతనేమో పరిసయ్యుడు. ఈ విషయం లూకా సువార్త 18వ అధ్యాయములో మనం చదువుతూ ఉంటాం. గమనించండి, పరిసయ్యుడు ఏమంటున్నాడు? నేను రోజుకి అన్నిసార్లు చేస్తాను, నేను రోజుకి ఇన్నిసార్లు చేస్తాను అని ప్రార్థనలో చెప్పుకుంటున్నాడు, జనాలందరూ వినేలాగా. గమనించండి. అందుకనే చూడగలిగితే ఇంకేమంటున్నాడు? నేను వారంలో ఇన్నిసార్లు ఉపవాసం ఉంటున్నాను, ఆఖరికి నేను కూరగాయల్లో కూడా, ఏది కేవలం డబ్బులోనే కాదు, బియ్యంలోనే కాదు, కూరగాయల్లో కూడా నేను 10వ వంతు తీస్తున్నాను అని ఇన్ని రకాలుగా తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. కానీ ఇతనితో పాటే మందిరానికి లేదా దేవాలయానికి వెళ్ళిన ఇంకొక వ్యక్తి ఉన్నాడు. అతను సుంకరి, అంటే పన్నులు వసూలు చేసే వ్యక్తి. తన ఉద్యోగాన్ని బట్టి తను దేవునిని నేరుగా ఎదుర్కోలేక, నేరుగా చూడలేక ఆకాశం వైపు కూడా కన్నులెత్తి చూడటానికి నేను సరిపోనని చెప్పుకుంటూ రొమ్ము బాదుకుంటున్నాడు, ఏమీ మాట్లాడట్లేదు. వీళ్ళిద్దరిలో ఎవరి ప్రార్థన దేవుడు ఆలకించాడు అంటే ఈ సుంకరి ప్రార్థనే దేవుడు ఆలకించాడు, కానీ ఆ పరిసయ్యుని ప్రార్థన దేవుడు ఆలకించలేదు. ఈ విషయం మనందరికీ తెలుసు. అంటే గమనించండి, దేవుడు ఏం చూశాడు అక్కడ? సుంకరి యొక్క హృదయ శుద్ధిని చూశాడు. హల్లెలూయా. తన ఉద్యోగాన్ని బట్టి, తన దగ్గర ఉన్న ధనాన్ని బట్టి పాపం చేయటానికే లేదా లంచగొండితనానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి గమనించండి, వాటన్నిటి నుంచి దూరం చేయమనేమో నోరు కూడా తెరిచి ప్రార్థన చేయటం లేదు, అలాగే ఏడుస్తున్నాడు, రొమ్ము కొట్టుకుంటున్నాడు. గమనించండి, ఈ ప్రార్థనని దేవుడు ఆలకించాడు. అందుకనే మత్తయి సువార్త 6వ అధ్యాయములో కూడా 3 రహస్యాలను ప్రభువారు మనకి బోధిస్తారు. అదేంటంటే, ప్రార్థన చేసేటప్పుడు రహస్యంగా ప్రార్థన చేయాలంట. ఎందుకని? రహస్యమందున్న తండ్రి మనకు ఆ ప్రార్థనకు జవాబులు ఇస్తాడు. సాధారణంగా జనాలు చేసే ప్రార్థన ఏంటంటే మనుషులందరికీ వినపడాలని చేసే ప్రార్థన. నువ్వు ఎవరికి వినపడాలని చేస్తావో వాళ్ళకి ఖచ్చితంగా వినపడుద్ది. మనుషులకి వినపడాలని చేస్తే మనుషులకి వినపడుద్ది, దేవునికి వినపడాలని చేస్తే దేవునికి వినపడుద్ది. రెండవది మరొక రహస్యం ఏం చెప్పాడంటే యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం ఉండటం కూడా రహస్యమే అని చెప్పాడు కదా. ఉపవాసం ఉన్నప్పుడు అది దేవునికి మనకు సంబంధించింది, మనం నలుగురికి చెప్పాల్సిన అవసరం లేదు కదా, అదన్నమాట. ఇంకొకటి ఏంటంటే మన ధర్మము లేదా మన కానుక కూడా రహస్యమే. ఇన్ని రహస్యాలు దేవుడు మనకి బోధించాడు. ప్రార్థన రహస్యమే, ఉపవాసము రహస్యమే, మన ధర్మము కూడా రహస్యమే. అందుకనే గమనించండి, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, పనుల్లో ఉన్నా, పొలంలో ఉన్నా, లేకపోతే నడుస్తూ ఉన్నా, ఏ పని చేస్తున్నా సరే ప్రతి 3 గంటలకు ఒకసారి ఒక 5 నిమిషాల పాటు మనం ప్రార్థన చేయగలిగితే, దావీదు గనక రోజులో 7 సార్లు ఎలాగైతే ప్రార్థన చేసి నా దేవుని హృదయానుసారుడు అనిపించుకున్నాడో ఆ రీతిగా మనం కూడా హృదయ శుద్ధి కలిగి ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒక 5 నిమిషాలు, ఏది 3 గంటలకు ఒకసారి 5 నిమిషాలు అని చెప్పాను కదా, ఒక 5 నిమిషాలు కుటుంబం గురించి, మరొక 5 నిమిషాలు సంఘము గురించి, మరొక 5 నిమిషాలు వ్యక్తిగత జీవితం గురించి, మరొక 5 నిమిషాలు రక్షింపబడని వారి గురించి, మరొక 5 నిమిషాలు అనారోగ్యంలో ఉన్న వారి గురించి, మరొక 5 నిమిషాలు మరి సంఘ కాపరి గురించి, ఇలాగ ఏదో ఒక అంశాన్ని మనం పెట్టుకొని ప్రతి 3 గంటలకు ఒకసారి 5 నిమిషాలు మనం ప్రార్థన చేయగలిగితే, గమనించండి, రోజుకి మనం అరగంట పైగానే లేదా గంట వరకు మనం ప్రార్థన చేసిన వాళ్ళం అవుతాం. ఈ గంట వృధా కాదు. ఈ గంట సమయము దేవునితో గడపటం అనేది గొప్ప భాగ్యము. అలాగే మనల్ని ఇది విశ్వాసంలో భక్తిలో కొనసాగేలాగా చేస్తుంది. కాబట్టి గమనించండి ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, రోజుకి 7 మార్లు గనక మనం ప్రార్థన చేయగలిగితే, అంటే రోజులో ఒక గంట దేవునితో మనం సమయాన్ని గడపగలిగితే, ఆయనతో మాట్లాడగలిగితే, ఆలోచించండి, మన అలవాట్లు మారిపోతాయి, మన పరిస్థితులు మారిపోతాయి, మన విశ్వాసంలో అంతకంతకు ఎదుగుతాం కదా. దేవుడు నాకు అయ్యవ్వలేదు ఇయ్యవ్వలేదు అన్న ఆలోచన మనకు రాదు. ఎందుకని? అసలు దేవుడే మన దగ్గర ఉంటే ఇంకా అవి లేవు ఇవి లేవు అనే ఆలోచన మనకు ఉండదు కదా. సాధారణంగా మనిషి ఆలోచన ఏ రకంగా ఉంటుందంటే, దానం మీద ఉన్న ఆసక్తి దాత మీద ఉండదు కదా. దానం మీద ఉన్న ఆసక్తి, దానం మీద ఉన్న శ్రద్ధ దాత మీద ఉండదు. దాత ఎవరు? ఇచ్చేవాడు. ఎవరు ఇచ్చేది మనకి? ఆయనే కదా. ఆయన ఇచ్చిన వస్తు వాహన సంపదలు చూసి మనం మురిసిపోతాం, ఆయన మాత్రం పక్కన పెడతాం కదా. అంటే దాత మీద మనకి శ్రద్ధ ఉండటం లేదు. అందుకనే గమనించండి, ఈ రీతిగా వ్యక్తిగత ప్రార్థనల్లో రోజుకొక గంట మనం గడపగలిగితే మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటాం, హృదయశుద్ధి కలిగిన వారంగా ఉంటాం. మన అలవాట్లు, మన పరిస్థితులు, మన స్థితిగతులు అన్నీ కూడా మారిపోతాయి. హల్లెలూయా. కాబట్టి గమనించండి, యాకోబు పత్రికలో కూడా ఒక అద్భుతమైన మాట మనకి కనబడుతూ ఉంటుంది. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో మనం చూడగలిగితే, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా
ప్రార్థన చేయాలి.
అతడు ఏం చేయాలి? ప్రార్థన చెయ్యాలి. ఎవరికైనా సంతోషం కలిగిందా వారు ఏం చేయాలి?
ప్రార్థన పాడాలి.
కీర్తనలు పాడాలి. ఇదేంటి? పౌలు శీలల్ని జైల్లో వేస్తే అది శ్రమ సంతోషమా? జైల్లో ఉండటం శ్రమ సంతోషమా? కానీ పౌలు శీలలు ఏం చేస్తున్నారు? జైల్లో పాటలు పాడుతున్నారు,
దేవుని స్తుతిస్తున్నారు.
పాటలు పాడుతున్నారు. ఖైదీలందరూ కూడా వింటున్నారు. కాబట్టి గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, అలా బ్లేడ్ వేయకూడదమ్మా, అలా బ్లేడ్ వేయకూడదు అంటున్నా.
ఆ వాక్యమే మీరు చెప్పింది
అందుకనే గమనించగలిగితే మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను.
ప్రార్థన చేయవలెను. అతడు కీర్తనలు పాడవలెను.
పౌలు శీలలు చేస్తున్నదేంటి? పాటలు పాడుతున్నారు. వాళ్ళు కలిగింది శ్రమ, కానీ వాళ్ళు పాటలు పాడుతున్నారు. అంటే చెరసాల కూడా ఎలాగుంది వాళ్ళకి? సంతోషంగా ఉంది. హల్లెలూయా.
కాబట్టి గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రీతిగా మనం దేవునితో వ్యక్తిగత సహవాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన పరిస్థితులన్నీ కూడా మారిపోతే దేవుడు అత్యధికంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు రాజా. దావీదు మహారాజు దినములో 7 సార్లు ప్రార్థన చేసి మీ హృదయానుసారుడిగా జీవించాడయ్యా. తన ఆలోచనలు హృదయాన్ని శుద్ధి చేసుకొని హృదయ శుద్ధి కలిగి మీ చిత్తానుసారంగా జీవించాడు తండ్రి. ఆ రీతిగా మేము కూడా వ్యక్తిగత ప్రార్థనలో మీతో సహవాసము కలిగి ఆ రీతిగా తండ్రి ఆ ప్రార్థన అనుభవాన్ని బట్టి విశ్వాసములో ఆత్మీయతలు ఎదిగే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని బతిమాలుకుంటూ ఉన్నాం. సమస్తాన్ని మీ కృపకప్ప చెప్పుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.